ఆరవ సర్గము. సీతాపహరణ వృత్తాంతమును హనుమంతుని ద్వారా వినియుంటిని. ఆ దేవి జాడను దెలిసికొని ఆమెను తీసికొనివచ్చి నీకు అప్పగించెదను అని సుగ్రీవుడు శ్రీరామునకు మాట ఇచ్చుట, అతడు జానకీదేవి నగలమూటను దెచ్చి వారికి సమర్పించుట, ఆ నగలు సీతాదేవియే అని తెలిసికొనిన పిమ్మట శ్రీరాముడు రావణుని సపరివారముగా చంపివేసెదనని పల్కుట. మిగుల సంతోషముతోనున్న సుగ్రీవుడు రఘువంశజుడైన శ్రీరామునితో మరల ఇట్లునుడివెను. ఓ రామ! ఈ హనుమంతుడు ఎల్లప్పుడునూ నాకు తోడుగానుండువాడు, మంత్రులలో ముఖ్యుడు. మీరు ఈ వనమునకు వచ్చిన కారణమును ఇతడు ఇంతకుముందే నాతో చెప్పియున్నాడు. జనక రాజకుమార్తెయు నీ భార్యయు అగు సీతాదేవి తోడను నీ సోదరుడగు లక్ష్మణుని తోడనుగూడి నీవు వనవాసమును కొనసాగించుచుండగా ప్రజ్ఞాశాలులైన మీ అన్నదమ్ములిరువురును సీతచెంతలేనప్పుడు అదను కొరకు వేచియున్న రావణాసురుడు ఒంటరిగా ఉన్న ఆజానికిని అపహరించుకుని పోసాగెను. అప్పుడు ఆమె ఏడ్చుచుండగా విషయమును గ్రహించిన జటాయువు అను గృధ్రము అతనిని ఎదుర్కొనెను. దానిని ఆరాక్షసుడు చంపివైచెను అని ఈ వాయుసుతుడు తెలిపియుండెను. ఓ రామ! భార్య యొక్క ఎడబాటు వలన కలిగిన దుఃఖము నుండి నీవు త్వరలోనే బయటపడగలవు. మధుకైటభరాక్షసులు అపహరించిన వేదములను శ్రీహరివలే నేను సీతాదేవిని తీసుకొని వచ్చెదను. శత్రువులను సంహరించుటలో దక్షుడవైన ఓ రఘువీరా! పాతాళమునగాని ఆకాశమునగాని మరి ఎక్కడనన్నను నీ భార్యను గునివచ్చి నీకు అప్పగించెదను. ఓ రఘునందన! నా మాటలు ముమ్మాటికిని నిజమని నమ్ముము. గొప్ప భుజబలశాలివైన ఓ రాఘవ! ఇంద్రాది దేవతలుగాని అసురులుగాని విషాహారమునువలె నీ భార్యను గ్రహింపజాలరు. విషాహారము ఎవ్వరికిని జీర్ణము కానట్లు సీతాదేవి ఎంతటి వారికిని వశము కాదు. ఓ మహాబాహు! ఒకనాడు క్రూరాత్ముడైన ఒక రాక్షసుడు ఒక స్త్రీని తీసుకుని పోవుచుండగా నేను చూచితిని. నా ఊహ ప్రకారము ఆమె మిథిలానగరపు రాకుమారి అయిన సీతాదేవియే. ఇందులకు సందేహము లేదు. ఏలనన ఆమె జీరవోయిన కంఠముతో ఆర్తస్వరముతో రామ రామ లక్ష్మణ లక్ష్మణ అని బిగ్గరగా ఏడ్చుచు రావణుని అంకస్థలమునందు విలవిలలాడుచు మెలికలు తిరుగుచున్న ఆడు సర్పము వలె ఒప్పుచుండెను. కనుక ఆమెను తీసుకొని వచ్చి నీకు అప్పగించెదను. శోకింపకుము. ఆత్మనా పంచమం మాం హి దృష్ట్వా శైలతటే స్థితం. ఉత్తరీయం తయా త్యక్తం శుభాన్యాభరణాని చ తాన్యస్మాభ్యః గృహీతాని నిహితాని చ రాఘవ. ఆనయిష్యామ్యహం తాని ప్రత్యభిజ్ఞాతుమర్హసి. అప్పుడు నేను నా నలుగురు మంత్రులతో గూడి ఈ కొండపైనుంటిని. ఆమె నన్ను చూచి తన ఉత్తరీయమును, నగలను, ఉత్తరీయమునందు గట్టిన నగలమూటను ఇచట జారవిడిచినది. ఓ రామచంద్ర!
నేను ఆ ఉత్తరీయమును, ఆభరణములను, ఆ నగల మూటను తీసుకుని భద్రముగా ఉంచితిని. వాటిని ఇచటికి తీసుకొని వచ్చెదను. వాటిని నీవు గుర్తింపగలవు. అంతట శ్రీరాముడు ప్రియవచనములను పలుకుచున్న సుగ్రీవునితో, మిత్రమా, ఇంకా ఆలస్యమెందులకు? వెంటనే వాటిని తీసుకొనిరమ్ము అని పలికెను. శ్రీరాముడు ఇట్లు నుడువగా సుగ్రీవుడు ఇతరులకు చొరరాని ఒక కొండగుహలో ప్రవేశించెను. రామునకు ప్రియమును చేకూర్చుటకై వెంటనే అతడు సీతాదేవి జారవిడిచిన నగల మూటను తీసుకుని వచ్చి, వీటిని పరిశీలింపుము అని పలికి వాటిని రామునకు చూపించెను. అప్పుడు ఆ రాఘవుడు పవిత్రములైన ఆభరణములుగల ఆవస్త్రమును దీసికొనెను. అంతటా ఆయన నేత్రములు అశ్రువులు క్రమ్ముకొనుటచే మంచుచే కప్పబడిన చంద్రునివలె మసకబారెను. సీతపై గల గాఢానురాగముతో కనులలో నీరు నిండగా రాముడు హా ప్రియా అని విలపించుచూ ధైర్యము సడలి నేలపై పడిపోయెను. అనేకములైన ఆమేలి అలంకారములను రాముడు తన హృదయమునకు హత్తుకుని పుట్టలోని పాము రోషముతో బుసకొట్టినట్లు నిట్టూర్పులు విడిచెను. సంతతధారగా కన్నీరుగార్చుచున్న శ్రీరాముడు తన ప్రక్కన దైన్యముతో నిలబడియున్న సౌమిత్రిని జూచి విలపింపసాగెను. ఓ లక్ష్మణ! అపహరణకు గురియైన వైదేహి భూమిపై వదలిన శరీరాభరణములను, ఉత్తరీయమును చూడుము. రావణునిచే తీసుకుని పోబడుచున్న జానకి వదలిన ఈ నగలు పచ్చిక బయలునందు పడుటచే చెక్కు చెదరకయున్నవి. కనుక ఇవి ఆమె యొక్క ఆభరణములే అని విలపించెను. ఏవముక్తస్తు రామేణ లక్ష్మణో వాక్యమబ్రవీత్. నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. రాముడిట్లు పలుకగా లక్ష్మణుడు, అన్నా, ఈ కేయూరములను కుండలములను నేను ఎరుగను. కాని నిత్యము మావదినకు పాదాభివందనము చేయుచుండుట వలన ఈ కాలి అందెలను మాత్రము ఆమె వేయని గుర్తించుచున్నాను అని నుడివెను. అంతట రఘునందనుడు దీనుడై సుగ్రీవునితో ఇట్లనెను. ఓ సుగ్రీవ! నా ప్రాణములకు ప్రాణమైన సీతాదేవిని దుర్మార్గుడైన ఆ రాక్షసుడు అపహరించుకుని పోవుటను నీవు చూచితివి. అది సరే. ఆమెను దీసికొని అతడు ఏ దిశగా సాగిపోయెనో తెలుపుము. ఇంతకును ఆ రాక్షసుడు ఎక్కడ ఉండవచ్చును? నాకు ఇంతటి దుఃఖమును తెచ్చిపెట్టిన ఆ క్రూరాత్ముని, వానికి తోడగు రాక్షసులను అందరినీ చంపితీరెదను. ఆ దుష్టుడు సీతాదేవిని అపహరించి నా తీవ్రమైన కోపమునకు కారకుడయ్యెను. ఆ విధముగా అతడు తన జీవితము అంతమగుటకు మృత్యుద్వారమును తానే తెరచెను. ఓ కపీశ్వర! ఆ నిశాచరుడు నన్ను వంచించి నాకు అత్యంత ప్రేమపాత్రురాలైన సీతాదేవిని వనము నుండి అపహరించుకుని పోయెను. వాడెవడో తెలుపుము. ఆ శత్రువును ఇప్పుడే మృత్యుముఖమునకు చేర్చెదను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది ఆరవ సర్గము.